చెత్త పార్టీ నీది, నీదొక రాజకీయ పార్టీ కాదు ఇది. నీ ఆస్తులు కాపాడుకోవటానికి, నీ దొంగ ఆస్తులు, నీ అవినీతి ఆస్తులు, నీ దొంగ కంపెనీలు, నీ డొల్ల కంపెనీలు కాపాడుకోవటానికి పెట్టిన రాజకీయ పార్టీ తప్పితే ప్రజా సంక్షేమం కోసం పెట్టిన రాజకీయ పార్టీ కాదు నీది. పాత్రికేయ సోదరులరా, ఈ మాట గట్టిగా రాయాలి మీరు. ఒక మహిళ పట్ల మా నాయకులు ఎవరైనా మాట్లాడితే, నీ పార్టీ కనుక, మీరు అధ్యక్షులుగా ఉన్న చెత్త పార్టీ కనుక అతన్ని ఇంకా క్షణాల మీద సస్పెండ్ చేయాలి, ఎక్స్పెల్ చేయాలి, పోను అక్కర్లేదు నా పార్టీలో అని చెప్పాలి. ఇక్కడ కూడా మీరు ఇంకా సిగ్గు లేకుండా వాళ్ళతోటి వీళ్ళతోటి, ఆ పనికి మాలిన మంత్రులతోటి, ఈ పనికి మాలిన మాజీ మంత్రులతోటి మాట్లాడిస్తున్నారు మీరు. ఏం పార్టీ అండి ఇది? ఆడెవడండి వాడు అక్కడ కూర్చొని మొన్న అమరావతి మహిళల్ని I'm sorry అమ్మా, క్షమించండి, వేషాలతో పోలుస్తావా? ఏ ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి పిహెచ్డి అన్నాడు. మొన్న మీ పనికి మాలిన వాడే, మీ పార్టీకి భజన చేసేవాడే, మీ పార్టీకి భజన చేసేవాడే ఆడే కదా మాట్లాడినాడు అమరావతి మహిళల మీద. దానికి మీకు వంత పాడేవాడు, మీ జీతం తీసుకునేవాడు, ఆడు వెకిలి నవ్వులు నవ్వుతాడు, వెకిలి నవ్వులు నవ్వుతాడు, సమర్థిస్తాడు, పిచ్చి నవ్వులు నవ్వుతాడు, కళ్ళు అటు ఇటు తిప్పుతాడు. మహిళల్ని నీ చిన్న సైగ కూడా మహిళల్ని అవమానపరుస్తుంది. ఏంటిది? నీ పార్టీ వాళ్ళే వీళ్ళు. ఏమిటా ఇది? నీ పార్టీ నీకు ప్రధాన కార్యదర్శి, ప్రధాన సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి మహిళల్ని సంకర జాతి వాళ్ళు అంటాడు. అనొచ్చా? బుద్ధున్న మాటల, అన్నం తినే మాటలు అవి? ఒక మహిళ గురించి అంటే నీ ఇంట్లో మహిళలు ఉన్నట్టు కాదా? నా ఇంట్లో మహిళలు తప్ప మిగతా వాళ్ళ గురించి అని ఏమైనా చెబుతావా? యూజ్లెస్ టాకింగ్, యూజ్లెస్ ఫెలోస్ అని నేను అన్నాను, కానీ యూజ్లెస్ మాటలు మాట్లాడుతున్నారు. ఏం చేస్తారు వీళ్ళని? వీళ్ళందరినీ పెట్టుకుని ఒక రాజకీయ పార్టీని మీరు ముందుకు వస్తారా జగన్మోహన్ రెడ్డి గారు? క్షమాపణ చెప్పాలి మీరు. రాష్ట్ర మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు మీకు మహిళల మీద అంత బాధ, అంత కోపం, అంత క్రోధం, అంత ఆవేశం అని చెప్పి నేను అడుగుతున్నా.